Hello guys, welcome to Share Ideas. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో సువా చెప్పారు. మొత్తం అయితే కొత్త పింఛ అయితే ఇవ్వబోతున్నారు, అంటే పింఛ అయితే పెంచి ఇవ్వబోతున్నారు. మనకైతే కాంగ్రెస్ అయితే ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది కాబట్టి తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వెంటనే కొత్త పింఛ అయితే ఇస్తాం చేయూత పథకం కింద అని చెప్పారు. కాబట్టి ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఇప్పుడైతే వృద్ధులకు విద్యుత్తుకు 4000, దివ్యాంగ 6000 చొప్పున పింఛ అయితే పెంచి కొత్త పింఛ అయితే ఇవ్వబోతున్నారు. ఎప్పటి నుంచి ఇస్తారు, ఎవరు ఇస్తారు అని దానిపై ఈ వీడియో క్లారిటీ చెప్తే మీకు చూడండి. చూడండి ఫేస్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్క లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్క సబ్స్క్రైబ్ చేసి పక్క మెలహం చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికి అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో సువార్త చెప్పారు. గత ప్రభుత్వంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పింఛన్ పథకంలో భాగంగా పింఛన్ అయితే పంపించేసింది అని ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ అయితే ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది. తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వెంటనే ఆసరా పింఛన్ కాస్త చేయూత పింఛన్గా మార్చి వృద్ధుల వితంతుకు 4000, దివ్యాంగ 60 చొప్పున పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇస్తామని చెప్పారు. ఇప్పటికే కాంగ్రెస్ అయితే తెలంగాణ గెలిచి దాదాపు 8 నెలల పైన అవుతుంది. ఇంకా కొత్త పింఛన్ అయితే ఇవ్వలేదనేసి వృద్ధులు, వితంతులు, దివ్యాంగులు, ప్రతిపక్ష నాయకులు విమర్శ చేస్తున్నారు. కాబట్టి ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు అయితే సర్వే కూడా పూర్తి చేశారు. ఇంటింటికి ఆ నివేదిక మొత్తం సీఎంకి అయితే సమర్పించారు. సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఆ నివేదిక మొత్తం పరిశీలించి మొత్తం అయితే ఆసరా పింఛన్ కాస్త చేయూత పింఛన్గా మార్చి వృద్ధులు వితంతుకు 4000, దివ్యాంగ 60 చొప్పున పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. మనకైతే డిసెంబర్ నెల సంబంధించింది అయితే పింఛన్ అయితే పెంచి ఇవ్వబోతున్నారు. కాబట్టి సో అని చెప్పొచ్చు. మనకైతే ఈ రోజు నుంచి డిసెంబర్ నెల సంవత్సరం పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. వృద్ధులు వితంతుకు 4000, దివ్యాంగ 60 చొప్పున. చాలా మందికి అయితే ఈ విషయం తెలియదు. మనకైతే ఈ రోజు నుంచి పింఛన్ అయితే పెంచి ఇస్తున్నారు అనేసి డిసెంబర్ నెల సంబంధించింది. కాబట్టి ఇంకా ప్రతి నెల ఇదే విధంగా పింఛన్ అయితే ఇస్తారు. ఈ పింఛన్ మీరు ఎక్కడి నుంచైనా తీసుకోవచ్చు. కొంతమంది ఉపాధి కోసం పక్క రాష్ట్రాలకి, పక్క జిల్లాలకు వెళ్తారు కాబట్టి అటువంటి వారు మళ్ళీ సొంత ఊరు రావాల్సిన అవసరం అయితే లేదు. పింఛన్ కోసం మీరు ఎక్కడి నుంచైనా ఈ పింఛన్ తీసుకోవచ్చు. మొత్తం అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో శుభార్త చెప్పారు. కాబట్టి మనకైతే ఈ రోజు నుంచి మరి కాసేపట్లో కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. వృద్ధులు వితంతుకు 4000, దివ్యాంగ 60 చొప్పున పింఛన్ అయితే పెంచి ఇవ్వబోతున్నారు చేయూత పథకం ద్వారా డిసెంబర్ నెల సంబంధించింది. చాలా మందికి అయితే ఈ విషయం తెలియదు కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్క మెలహం చేసుకోండి. Thank you watching. Thank you.